కూడా సాధికారతకు సమాయత్తం చేస్తా ఉన్నాం. ఈ ముప్పయో తారీఖు మీటింగ్లో బీసీలందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చి మన రెండు కూటమి కూటమికి వీరందరూ కూడా తప్పనిసరిగా ఓటేసేందుకు ముందు ముందుకు వస్తూ ఉన్నారు సార్. రెండో ప్రక్క చూసినట్టయితే ఎస్సీ సామాజిక వర్గం. ఈ ఎస్సీ సామాజిక వర్గం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. పంతొమ్మిది శాతం జనాభా ప్రకారం ఉండాల్సింది ఉండగా పన్నెండు శాతం ఇచ్చారు సార్ వాళ్ళు సప్లాన్ ప్రకారం. ఏడు పర్సెంట్ మోసం చేశారు గత ఐదు సంవత్సరాలుగా. అలాగే లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సప్లాన్ ఇవ్వాల్సింది ఉండగా ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేని ప్రభుత్వం ఇది. ఇది ఎస్సీలను మోసం చేయటం కాదా? విదేశీ విద్య పరిస్థితి ఏమిటి? రెండు వందల మంది పిల్లలు గుంటూరులో ఆగిపోయారు. వాళ్ళకి ఎలాగ ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్లు, అలాగే స్టడీ సర్కిళ్ళు, ఇలాగ ప్రతిదీ కూడా మోసగించుకుంటానే పోతా ఉన్నారు. ఈ పరిస్థితిలో వీరి యొక్క అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ మన రాబోయే ప్రభుత్వం తప్పనిసరిగా పెద్దపీట వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను సార్. మా నియోజకవర్గంలో జరిగే ఉన్న సమస్యల్ని తప్పనిసరిగా పెద్ద దృష్టితో సఫిషియంట్ నిధులు రిలీజ్ చేసి పెద్దపీట వేస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you.
Hello A P, hello A P, hello A P. B R Ambedkar Konaseema జిల్లాకి విచ్చేసిన పవర్ స్టార్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడికి విచ్చేసిన రాజోల్ నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఈరోజు మీ అందరి సౌండ్ వింటుంటే రేపన్నాడు ఈ నియోజకవర్గం గాజు గ్లాస్ కి అతి భారీ మెజారిటీ వస్తుందని కూడా నమ్మకం.
ఈరోజు మనం కూడా మన అందరం మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మాటలు వినడానికి మనం వచ్చాం. అందువలన నేను సమయం తక్కువ ఉంది కదా, దానివల్ల నేను ఈరోజు రెండే విషయాలతోని ముగింపు చేస్తా. మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఆయన అనుకున్న ఆశయాలు, ఆయన అనుకున్న కోనసీమ అభివృద్ధి, water plant, water mineral water అయినా, లేకపోతే ఆయన అనుకున్న రైల్వే ప్రాజెక్ట్ అయినా ఖచ్చితంగా రేపు అధికారంకి వచ్చినప్పుడు మీకు ఆ రైల్వే కూతని వినిపిస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అలాగే మన పవన్ అన్నకు కూడా ఆనాడు అమలాపురంలో మాట్లాడుతున్నప్పుడు అన్నగారు ఒకే మాట ఇచ్చారు, ఖచ్చితంగా నేను ఆ రైల్వే ప్రాజెక్ట్ కి నేను కూడా ఢిల్లీలోని పోరాడి అది సాధిస్తామన్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే మీ అందరికీ సుమారు పద్దెనిమిది రోజులున్నాయి. ప్రతి ఇంటికి వెళ్ళండి, మన ఉమ్మడి మేనిఫెస్టో తీసుకెళ్ళండి, మన బీసీ డిక్లరేషన్ తీసుకెళ్ళండి. ఈ వైసీపీ ప్రభుత్వం మాయమాటలు అధికారంకి వచ్చిన తర్వాత ఏమీ చేయలే. అభివృద్ధి అయితే సున్నా, సంక్షేమం అయితే సున్నా, ప్రజల పక్షాన పనిచేయడం సున్నా. ఈ రోజు ఓన్లీ మాయ మాటలు చెప్తాడు, నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు, లేకపోతే నా ఎస్సీలు అంటారు. కానీ మీకు ఒక్కటే మాట తెలియజేసుకున్నా, రేపు ప్రతి కులాన్ని ఆదుకునే పోయేది ఈ డబుల్ ఇంజన్ సర్కార్. రేపు అభివృద్ధి అయినా, సంక్షేమం అయినా, ప్రజల పక్షాన పనిచేయడం అయినా ఈ డబుల్ ఇంజన్ సర్కారే సాధిస్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అన్న ఒక్క విషయం మర్చిపోయా, రేపన్నాడు ప్రతి ఇంటికి మీరు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా దేవవర ప్రసాద్ గారిని గాజు గ్లాస్ గుర్తు, అలాగే ఎంపీ అభ్యర్థిగా బాలయోగి గారి అబ్బాయి సైకిల్ గుర్తుకి ఓటేయమని మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
నా రాజోలు, రాజోలు అనే పదం కోనసీమ కొబ్బరి బోండంలో ఎంత తీపి ఉంటుందో నాకు అంత తీపి ఉంటుంది ఆ మాట. రోజు జనసేన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క విజయం, ఒక్క రాజోలు విజయం, మబ్బులు కమ్మిన చోట, అసలు వెలుతురు లేని చోట, గాఢాంధకారం ఉన్న చోట రాజోలు విజయం చిన్న వెలుగు రేఖ నాకు. మా ఆడపడుచులు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి యువత, మేడలపైన మిద్దెలపైన ఉండి ఆశీర్వదించే పెద్దలు, మీరందరూ నిలబడితే ఈ రోజున ఆ ఒక్క చిన్నపాటి విజయం ఈ రోజున రాష్ట్రానికే జనసేన రాజకీయ పరిస్థితులకి వెన్నెముకైపోయింది. ఆ విజయం మీది. వారాహి ఈ వేదిక మీద నాతో పాటు ఉన్న శ్రీ జిఎం హరీష్ గారికి ఎంపీ క్యాండిడేట్గా తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్ గుర్తు మీద మన హరీష్ గారు పోటీ చేస్తున్నారు, జిఎం బాలయోగి గారి అబ్బాయి. అలాగే జనవాణి కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరించి ముందుకు తీసుకెళ్లిన శ్రీ వరప్రసాద్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద మన పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ టీడీపీ నుంచి రుద్రరాజు పద్మ పద్మరాజు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. బీజేపీ ఎక్స్ ఎమ్మెల్యే మానేపల్లి అయ్యాజీ వేమ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి, మనకి ఈ ఎన్నికల్ని పరిశీలకులుగా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. లింగోలు పెద్దబాబులు గారికి, సీనియర్ నాయకులు జనసేన పార్టీకి, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దిరిసెల బాలాజీ గారికి, state joint secretary Janasena party వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గెడ్డం మహాలక్ష్మి ప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మేడిచెర్ల సత్యవాణి గారు ఎంపీపీ Malikipuram మనం ఆ రోజు గుర్తుంది సభలో మన అన్న మన Malikipuram లో శ్మశానం లేదనేది, ఆ శ్మశానం అవసరాన్ని మనం తీర్చుదాం. అలాగే వనమాలి ములా స్వామి గారు సీనియర్ టీడీపీ నాయకులు, మత్స్యకార సామాజిక వర్గం నుంచి వచ్చిన వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కేతా శ్రీని గారికి M P P, Razole state B C C L secretary Telugu Desam పార్టీకి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఇక్కడి నుంచి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, తెలుగు మహిళలకి, వీర మహిళలకి, యువతులకి, నా అక్క చెల్లెలకి, మా ఆడపడుచులకి, పెద్దలకి మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరోమారు హృదయపూర్వక నమస్కారాలు. ఇది మనకి పద్దెనిమిది రోజులు మిగిలి ఉంది. ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం రోడ్ల మీదే ఉన్నాం. నన్ను మొదటి తరం రాజకీయ నాయకుడిని నేను. వైఎస్ జగన్ గారి లాగా వారి తాతల దగ్గర నుంచి, వారి తండ్రుల దగ్గర నుంచి నూట యాభై సంవత్సరాలున్న కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాడిని కాదు. మన స్వయం కృషి మీద చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని నేను మీ అందరి అభిమానంతో నటనలోకి వెళ్ళి మీ అభిమానాన్ని సంపాదించుకొని రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రస్థానాల్లో భాగస్వామి అయ్యి దాన్ని నిలబెట్టుకోలేకపోయినా ఆ బాధ మన వల్ల కాదు రాజకీయ పార్టీ అని అందరూ అన్న అంటే పంతం తీసుకున్నాను, బలంగా తీసుకున్నా. దశాబ్దం నుంచి ఎవ్వరి ఆసరా లేకుండా ఒక్క మీ గుండెల్లో మీరు ఇచ్చిన బలమే ఈ రోజున జనసేన నిలబెట్టింది. జగన్ వెళ్ళిపోయే సమయం అయిపోయింది. అంటే ఇది నేను శ్రీకాకుళం, విజయనగరం, గోదా ఉభయ గోదావరి జిల్లాలు, నర్సాపురం, ఏ మూలకి వెళ్ళినా, నిన్న రైల్వే కోడూరు వెళ్ళినా, రాజంపేట కడప వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా ఒకటే, ప్రభుత్వం మారిపోతుంది, వైసీపీ ఓడిపోతుంది. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. నేను ఎన్ని చెప్పినా నేను మీకు ఇప్పుడు కూర్చోబెట్టి ఓటు వెయ్యడమే మార్పు. రాజోలుకి మనం ఏం చేయగలం, రాజోలుకి మనం ఎలా నిలబడగలం? ఇది కోనసీమ ప్రాంతం. ఇది కొబ్బరి కొడుకుని పెద్ద కొడుకుగా చూసుకునే, కొబ్బరి చెట్టుని పెద్ద కొడుకుగా చూసుకునే నేల ఇది. ఇలాంటి పచ్చడి ఇందాక రా వరప్రసాద్ గారు చెప్తా ఉన్నారు, రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి కూడా కోనసీమ జిల్లాల మీదే దృష్టి అందరికీ.
తెలంగాణ నాయకులు కూడా ఒకటే అనేవాళ్ళు, మీకు పచ్చటి కోనసీమ జిల్లాలు ఉన్నాయి, మీకు ఎక్కడ చూసినా గోదావరి నది ఉంది, నదీ పరివాహక ప్రాంతాలు ఇలాంటివి ఉండి గోదావరి పారుతూనే ఉంది ఒకవైపు, కానీ తాగడానికి నీళ్లు లేవు. లంకల గ్రామాలకి చిన్నపాటి వరద వస్తే దారి లేకుండా పోతా ఉంది, నీటి సౌకర్యం లేదు. ముఖ్యంగా కోనసీమ రైతాంగం తెల మనకి రాజమండ్రికి వచ్చి నాకు క్రాప్ హాలిడే ప్రకటించాం, మా పరిస్థితి ఏంటని చెప్పి ఒక్కొక్క కష్టం చెప్తే నిజంగా నాకు కదిలిపోయాను. కోనసీమ రైతాంగానికి మీరు చెప్పిన సమస్యల్ని నా గుండెల్లో తీసుకున్నాను. ఆ రోజు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని రాసుకున్నాం. ముందుగా అన్నం పెట్టే కోనసీమ రైతాంగానికి ఉమ్మడి కూటమి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఈ కూటమి రైతాంగానికి ఎంత బలంగా నిలబడదో మీకు తెలియజేసుకుంటాను. ఎమ్మెల్యే రాపాక గారి అవినీతి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై రెండులో కోనసీమలో వరి పండించే రైతులు పంట విరామం ప్రకటించారు. నీరు అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం, కాలువల నిర్వహణ లేక ముంపు సమస్య, పెట్టుబడి పెరిగిపోవడం, మద్దతు ధర ఇవ్వకపోవడం, పంటలు వేయలేదు. దాదాపు పదమూడు మండలాల్లో పక్క నియోజకవర్గంతో సహా అమలాపురంతో సహా క్రాప్ హాలిడే ప్రకటించారు. రైతులు నాకు చెప్పింది ఒకటే, మాకు ఎకరానికి పాతిక వేలు నష్టం కలుగుతా ఉంది, అదే కౌలు రైతు అయితే నలభై ఐదు నుంచి యాభై వేలు నష్టం కలుగుతా ఉంది. రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ్ముకోవాలంటే లక్ష నిబంధనలు పెడతా ఉన్నారు. అమ్మినా సకాలంలోకి డబ్బులు రావడం లేదు. కౌలు రైతులకి గుర్తింపు కార్డులు అందించడం లేదు. పంట కాలువలు పూడికలు తీయించడం కానీ, మరమ్మతులు చేయించడం కానీ, ఏటిగట్లు ఏటిగట్లు పటిష్టపరచాలి, ఇవేమి చేయట్లేదు. తొలకరి పంట సమయంలో భారీ వర్షాలు, విపత్తుల వల్ల పంట నష్టం కలుగుతా ఉంది. ధాన్యం రంగు మారుతా ఉంది. ఇది మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య. కాలువ గట్లే డంపింగ్ యార్డులు, ప్రతి పంచాయతీల్లో ఉన్న చెత్తంతా తీసుకెళ్లి కాలువ గట్ల మీద, గోదావరి గట్ల మీద పోస్తుంటే దాంతో కాలువలు, నదులు కూడా కలుషితం అవుతా ఉన్నాయి. డ్రైనేజ్ తోటి డ్రైనేజ్ కాలువల్లో కూడా పూడికలు తీయలేక మొత్తం మురుగునీరు వచ్చేసి కుళ్ళిపోతా ఉంది పంట. ఇవన్నీ చెప్తా ఉన్నారు. పంట కాలువల నిర్వహణ లేదు, దీని గురించి అధికారులకు శ్రద్ధ లేదు, ప్రభుత్వానికి శ్రద్ధ లేదు, ఉన్న ఎమ్మెల్యేకి శ్రద్ధ లేదంటే ఆ రోజు నేను ఒకటే మాట చెప్పాను. నేను మూడున్నర ఎకరాలు మాకు చిన్న వ్యవసాయ భూమి ఉండేది మొగల్తూరులో. ఒక్కొక్క సెంటు రెండు రెండు సెంట్లు మనకి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడల్లా పెళ్లిళ్ళు చేయాలన్నా చిన్నమ్మలకి అమ్ముకుంటా వచ్చాం. ఒక రైతు కష్టం నాకు తెలుసు.
అందుకనే రైతాంగాన్ని నేను మాటిస్తున్నాను, వచ్చిన సంవత్సరం లోపే నేను మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో, గిట్టుబాటు ధర కానీ, సాగునీటి సమస్య కానీ, ఇవన్నీ నేను ముందుండి నేను మీకు మాటిస్తున్నాను. కోనసీమ రైతాంగానికి రైతు బిడ్డగా నేను మాటిస్తున్నాను. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, మీకు అందుబాటులో ఉంటాను, మీకు అందుబాటులో ఉండేవాడిని, మీకు అందుబాటులో ఉంటాను. ప్రతి సమస్యకి నేను క్షేత్రస్థాయి పరిశీలన నేను చేస్తాను. ఈ రోజున వరప్రసాద్ గారిని అభ్యర్థిగా నిలబెడుతున్నప్పటికీ కూడా నేను బాధ్యత తీసుకుంటాను. ప్రతి నేను వస్తాను. నేను కోరుకునేదల్లా ఇక్కడున్న అశేష నా అభిమానాల్ని, యువ యువకుల్ని అందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, నాకు సమస్యలు తీర్చే సమయం ఇవ్వండి. ఫోటోలకి మీద పడ్డా, లేదంటే నన్ను వెళ్ళనివ్వకపోయినా క్షేత్రస్థాయి నాకు పర్యటన చేయాలంటే మీద పడితే నేను సమస్యల్ని నేను తీర్చలేను. నేను కోరుకునేది అదొక్కటే. రైతాంగం కోసం నేను వచ్చినప్పుడు, ఒక సమస్య కోసం నేను వచ్చినప్పుడు నాకు ఆ సమస్యని పరిశీలించే అవకాశం కల్పిస్తే నేను అన్నీ వదిలి వచ్చిన వాడిని. మీకు తెలుసు, రెండు వందల కోట్ల పైన సంపాదిస్తే తప్ప డెబ్బై కోట్లు ట్యాక్స్ కట్టలేము. నేను డెబ్బై కోట్లు ట్యాక్స్ కట్టాను ఈ ఐదు సంవత్సరాల్లో. అది నా సంపాదన. నాకు రాజకీయాల్లో డబ్బు సంపాదన అవసరం లేదు. కానీ మీ కష్టాలను తీర్చడానికి మీకు ఇంట్లో ఒకటిగా నేను ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చాను. ముఖ్యంగా రైతాంగం చెప్పింది, నీటి తీరువా సంఘాలు ఉండేవి, అవి రద్దు చేశాడు, ఆ వ్యవస్థను చంపేశాడు జగన్. కూటమి ప్రభుత్వం రాగానే నీటి తీరువా సంఘాల్ని పునరుద్ధరణ చేస్తాం. అలాగే వాటికి ఎన్నికలు పెట్టడం మానేశారు. వా సంఘాలన్నీ కలిపి పూడికలు, కాలువలు మరమ్మతులన్నీ చేసేవారు. గ్రామ సభలను పెట్టుకొని ఆ ఏ ఏ కాలువలకి ఏమేం చేయాలో నిర్ణయించుకునేవాళ్ళు. దానికి అవన్నీ లేకపోవడం వల్ల ఈ రోజున అన్ని రకాల వ్యర్థాలు వెళ్ళిపోయి పూడికలు లేక నష్టపోతా ఉన్న రైతాంగం, రైతుల పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయినాయి. ధవళేశ్వరం నుంచి అంతర్వేది వరకు ఉన్న పంట కాలువల్లో దారి పొడవునా డ్రైనేజ్ కలవటం వల్ల పంట పొలాల్లోకి వ్యర్థాలు చేరి పంట నాశనం అవుతా ఉంది, దిగుబడులు తగ్గిపోయాయి. నేను ఆ నీటి తీరువ సంఘాలని పునరుద్ధరణ చేసి ఆ జరుగుతున్న నష్టాన్ని మేము కట్టడి చేస్తాం. మద్దతు ధర ఇప్పించే బాధ్యత జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. పండిన పంట ఈ రోజున వైసీపీ పండిన పంటకి కొన్నా కానీ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారో తెలియని పరిస్థితి. మేము మీకు సకాలంలో అందించే పరిస్థితి మేము తీసుకొస్తాం. జగన్ వచ్చాక దాదాపు ఇరవై వేల ఎకరాల్లో క్రాప్ హాలిడే ప్రకటించారు. క్రాప్ హాలిడే ప్రకటించడం అంటే సమ్మె చేయటం. రైతు అన్నం పెట్టే రైతు సమ్మె చేస్తే మన చేతుల్లోకి, మన ప్లేట్లోకి ముద్ద రాదు. అలాంటి రైతు కష్టానికి కూర్చొని అడ రావాల్సిన ఎమ్మెల్యేలు ఒక్కళ్ళు రాలా. ఇక్కడ కూర్చున్న రాపాక ఐదు ఎకరాల్లో, రాపాక వరప్రసాద్ గారు ఐదు ఎకరాల్లో ఇల్లు కట్టుకున్నాడు. కానీ కోనసీమ రైతాంగానికి కన్నీళ్లు తోడటానికి మనసు రాలా.
అలాగే కోఆపరేటివ్ సెక్టార్, ముఖ్యంగా రైతులకి వ్యవసాయ రుణాలు ఇచ్చే కోఆపరేటివ్ సెక్టార్ని సంపూర్ణంగా చంపేశారు, నిర్వీర్యం చేశారు, భ్రష్టు పట్టించారు. ఒకప్పుడు దాతలను చైర్మన్ గా, డైరెక్టర్గా ఎన్నుకునేవాళ్ళు. ఆ ఎన్నికల వ్యవస్థని తీసేసి రైతాంగానికి ఏమాత్రం సంబంధం లేని, ఒక రైతు కష్టం తెలుసుకోలేని తెలియని వ్యక్తి అయిన ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తిని మనకి ఈ ఈ ఆగ్రో సంస్థకి ఆగ్రో లోన్స్ ఇచ్చే కోఆపరేటివ్ చైర్మన్ గా చేశారు. అనంతబాబు అనే వ్యక్తి మీ గురించి మీకు తెలుసు. తన కింద పనిచేసే ఒక దళిత కులానికి చెందిన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి. ఇదే కనుక ఒక చిన్నపాటి దెబ్బ ఎదురు ఇద్దరు కొట్టుకుంటేనే పోలీసులు కేసులు పెడతారు. జగన్ మీద చిన్న గులకరాయి పెడితే మొత్తం ఆ కుర్రాన్ని పట్టుకున్నారు. ఒక డ్రైవర్ ఏ కులానికి చెందినవైనా కావచ్చు, ప్రత్యేకించి దళిత కులానికి చెందిన డ్రైవర్ని ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి దానికి అతి గతి లేదు. మళ్ళీ వచ్చి అతను మనకి రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ వైసీపీకి ఓట్లు వేయమని అడుగుతాడు. దీన్ని బట్టి ఆలోచించండి ఎంత దిగజారిపోయిన ప్రభుత్వాలు. ఇది మీకు నష్టం, మనకి నష్టం. ముఖ్యంగా ఇందాక హరీష్ గారు మాట్లాడుతా అంబేద్కర్ కోనసీమ జిల్లాగా అన్నప్పుడు నిజంగా చెప్తా ఉన్నాను, అంబేద్కర్ గారిని మనం గర్వించి మన మనందరం గౌరవించే వ్యక్తి, మన ఆయన గర్వి ఆయన ఆయన చూసుకొని మనం మనం గర్విస్తాం. అలాంటి వ్యక్తి పేరు కోనసీమకు పేరు పెడితే మనం ఎవరైనా సరే ఎందుకు గొడవలు పెడతారు? ఎవరికి అవసరం ఉంది? సర్ ఆర్థర్ కాటన్ దొరనే మన గుండెల్లో పెట్టుకొని పూజిస్తాం. మొత్తం గోదావరి జిల్లాలో విదేశీయుణ్ణి, తెల్ల జాతీయుణ్ణి, శ్వేత జాతీయుణ్ణి మొత్తం గుండెల్లో పెట్టుకొని పూజిస్తాం. అలాంటిది అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు పెడితే దానికి అవసరం ఏముంది? గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? కానీ సమస్య ఏంటంటే వైసీపీ కులాల మధ్య చిచ్చులు పెట్టడానికి, ప్రతి కులంలో కొన్ని వాదోపవాదాలు ఉంటాయి, వ్యక్తులు కొంతమందికి పడవు. ఉదాహరణకి పక్కన ఉన్న రామచంద్రాపురం చూడండి, తోట త్రిమూర్తులు గారికి పిల్లి సుభాష్ చంద్రదాస్ గారికి పడేది కాదు. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, అది కులాల మధ్య గొడవ అవ్వాల్సిన అవసరం లేదు. రంగా గారికి కానీ, మనకి ఇందాక ఇప్పుడు రంగా గారి చూస్తా ఉన్నాను, విజయవాడలో నెహ్రూ గారికి కానీ వాళ్ళ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కులాల గొడవలు అయిపోయినాయి. ఇది చాలా చాలా ఉపద్రవం. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కులాల గొడవలు అయిపోతే మన ఎవరం బతకలేం. సమాజంలో ఇంకో కులం లేకుండా ఇంకో కులం పనిచేయదు. ఇది చాలా కష్టం. ఇందాక వస్తున్నప్పుడు మోరి మోరిపాడు గ్రామాల నుంచి అదే చెప్తాను, మోరి మోరిపాడు గ్రామాల నుంచి కొందరు నా దగ్గరికి వచ్చి ఒకటే చెప్పారు, మేము ఇక్కడ జీడి పిక్కల్ని కుటీర పరిశ్రమగా చేసుకుంటాం, దాంట్లో కాపు సామాజిక వర్గం ఉంది, బీసీ సామాజిక వర్గం ఉంది, ఎస్సీ సామాజిక వర్గం ఉంది, కానీ మాకు సరైన ఇబ్బందులు ఉన్నాయి, మార్కెటింగ్ ఫెసిలిటీస్ లేవు, దీనిని కుటీర పరిశ్రమగా గుర్తించాలి అంటే నేను మోరి మోరిపాడు అన్నదమ్ములకు చెప్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం రాగానే మేము వచ్చి దాన్ని కుటీర పరిశ్రమగా గుర్తిస్తాం. ఈరోజు వైసీపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టి వాళ్ళ నాయకులే గొడవ చేసి గొడవల్లో ఏ వన్ గా ఉన్న అన్నం సాయి అనే వ్యక్తే ఈ రోజున మంత్రి విశ్వరూప్ వెనక ఉన్నారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? వాళ్లే గొడవలు క్రియేట్ చేసి మనమే గొడవలు పెట్టుకోవాలన్న పరిస్థితి. నేను వచ్చి ఒకటే చెప్పాను, చట్టం ఎవరికైనా సమానంగా పనిచేస్తుంది. అంబేద్కర్ గారు ఏ రోజు కూడా ఈ వ్యక్తికి చట్టం సమానంగా పనిచేసి ఇతనికి ఎక్కువ పనిచేస్తుంది ఏ రోజు చెప్పలా. తప్పు ఎవరు చేసినా రాజ్యాంగం కానీ చట్టం కానీ లా కానీ సమానంగా అందరికీ పనిచేస్తాయి. సమాజాన్ని విచ్ఛిన్నం చేసేవాళ్ళు అంటే పట్టుకోగలవు, నువ్వు నిజంగా దోషులను పట్టుకోవాలి.